ఏ మాధురి, అటు చూడవే.
మాధురి, నా కోసం వస్తే నీ కోసం చస్తా. కింగ్. ఇది ఆ ఎమ్మెల్యే కొడుకు పనే అయి ఉంటుంది.
వాడి బొంద. మొన్న నువ్వు కొట్టిన కొట్టుడికి కాళ్ళు చేతులు విరిగి హాస్పిటల్లో ఉన్నాడు. ఏ ఇక్కడ కూడా రాశాడే.
మాధురి, నీ అధరం మధురం, అందుకే నీకు నేను దాసోహం. కింగ్.
ఎవడే ఈ కింగు?
ఎవడో గన్నయ్య, ఒంగో పెట్టి తనాలి బెదవని. చెప్తా.
మనిషి ఎవడో తెలియకుండా ఎవడి మీద యాక్షన్ తీసుకోమంటావమ్మా?
కాలేజీలో అందరినీ డిబార్ చేయండి.
అలా చేస్తే నన్ను తీసుకెళ్లి కళ్యాణి డ్యాంలో తోసేస్తారు. ఈ అమ్మాయికి మొగుడెవడొస్తాడు కానీ వాడు పని ఒకటే.
మా మమ్మీకి చెప్పి ఈ కింగ్ గాడెవడో వాడంతు తెలుస్తాను.
మాధురి గారు.
వాడికెంత పొగరు, నన్ను తల్లరి చేస్తాడా?
మాధురి,
మొన్న ఎమ్మెల్యే కొడుక్కిచ్చినట్టు వీడికి కూడా నాలుగు కిక్కులిస్తే అప్పుడు తెలుస్తుంది మాధురి అంటే ఏమిటో.
ఒసేయ్ మాధురి,
ఎవడాది?
నేనేనే.
ఎంత ధైర్యం నీకు, నన్ను పట్టుకుని ఒసేయంటావా?
మర్యాదగా పిలిచాను, నువ్వు పలకలేదు. ఒకవేళ మర్యాద నీకు ఇష్టం లేదేమోనని అమర్యాదగా పిలిచాను. అంతేకాదు, ఆ గోడల మీద రాసిన కింగ్ ఎవడో తెలుసా? మనమే.
యో!
చూడు, బంజరు భూముల్లో గడ్డ పొలుగు దించి ఇరపరాడ్డులా తయారైన చేతులివి. విరిచాననుకో కండిరిగినట్టు ఇరుగుతుంది నీ హ్యాండ్. కొట్టాననుకో చాకిరేవులో షర్టు చిరిగిపోయినట్టు చిరిగిపోతుంది నీ బాడీ. అయినా కొట్టను, ఎందుకో తెలుసా? నువ్వంటే నాకు ప్రాణం. I love you. ఈ జన్మకి నీ మెళ్ళో మూడు ముళ్ళు వేసే మొగుణ్ణి నేనే. కాదనెవడన్నా వస్తే వాడు కాటికి, నువ్వు నా గూటికి. ఓకే?
ఇలా బజార్లో నిలబెట్టి అడిగితే ఏం చెప్తాను? రేపు మా ఇంటికొచ్చి మా అమ్మని అడగండి.
ఏంటి సడన్ గా ఫీలింగ్ మార్చేశావు? నీకోకే అనమాట. సరే అయితే రేపొచ్చి మీ అమ్మని అడుగుతా.
అదేమిటే అలా వదిలేసావు? పైగా ఇంటికి రమ్మంటున్నావు? వాణ్ణి దెబ్బ కొట్టడం మన వల్ల కాదని తెలిసిపోయింది. అందుకే పై లెవెల్లో చూసుకుందామని. పదండి.
ఏమిటి, మినిస్టర్ గారు వస్తున్నారా? ఎప్పుడు?
ఇప్పుడే madam.
What is this Mister Rao? You have to inform me well in advance.
Sorry madam, అది
Sorry Mister Rao, I'm very sorry, this is too much.
ఏయ్, నీ కూతురు నన్ను కాదని ఇంకొకరిని చేసుకుంటుందా? నలుగురిని తీసుకొచ్చి పంచాయతీ పెడతాను. నీ పరువు బజారుకిడుస్తాను. నేనంటే ఏమిటో చూపిస్తాను. ఎంత కలికాలం అయితే మాత్రం ఇలా చేస్తుందా?
ఏయ్, ఎవరు నువ్వు?
నమస్కారం అమ్మగారు.
ఏమిటి అరుపులు?
మీరేనా న్యాయం చెప్పండి.
రంగయ్య, ఏమిటి న్యూసెన్స్?
వీడేం చెప్తాడమ్మా, నే చెప్తా. మన పేరు కింగ్, వీడు నా మామ. వీడి కూతురుందే మీలాగే అందంగా షోక్గా ఉంటుంది. అందంతో పాటు చదువు కూడా అబ్బింది కదా అని కష్టపడి చదివించాను. అది ఇప్పుడు ఆఫీసర్ అయింది. నేను దాన్ని చదివించడానికి కూలీనయ్యాను. తీరా పెళ్లి మాట ఎత్తితే నీకు చదువు సంజాలేదు, పెళ్లి చేసుకోను పొమ్మంటుంది. మీరే నా మరదలకు చెప్పండి, మీరైతే అలా అంటారా?
నమస్కారం తాతయ్య గారు. చూస్తే పెద్ద మనిషిలా ఉన్నారు, మీరైనా చెప్పండి.
ఏమిటయ్యా అది? నేనేం వినలేదే.
ఏం లే తాతయ్య గారు, అమ్మగారు లాంటి అందమైన మరదలుంది నాకు.
ఏయ్, పిచ్చి పిచ్చిగా ఉందా? బెదవ పోలికలు పోల్చావంటే కాలు చవతలు మారేస్తాను.
మమ్మీ మమ్మీ మమ్మీ, వీడే కాలేజ్ గోడల మీద నా గురించి బ్యాడ్గా రాశాడు.
అవునమ్మ గారు, కత్తి చూపించి నన్ను బెదిరించాడు. వీడు నా మేనల్లుడు కాదండి.
రాస్కెల్, ఎవడ్రా నువ్వు? మెంటల్ హాస్పిటల్ నుంచి పారిపోయావా?
ఆ వచ్చా నీ కూతురు.
ఏమిటిది? కౌండల్
అని తిట్టి ఊరుకుంటే చాలదమ్మా. ఈడొచ్చిన పిల్ల ఉంది, ఈవేళ ఈడొచ్చాడు, రేపు ఇంకొకడు వస్తాడు. ఎస్పీ గారికి ఫోన్ చేసి పోలీసుల్ని కాపలా పెట్టించు.
దామ్మా.
ఆగండి ఆగండి ఆగండి. ఏంటయ్యా మా పొలాల్లో కొలతలు కొలుతున్నారు? ఇక్కడ ఎరువుల ఫ్యాక్టరీ కట్టబోతున్నారు.
ఏంటి సాంబయ్య, మీకు ఇచ్చిన పొలాల్లో ఫ్యాక్టరీ కడతారా? ఎవరే అది?
ఏమో బాబు, నా పొలంలోనే కాదు మనాళ్ళ పొలంలో కూడా కొలతలేస్తున్నారు.
అదేంటంటే కలెక్టర్ గారు ఆర్డర్స్ అంటున్నారు.
ఆర్డరా గాడిద గుడ్డ, పదండి వెళ్ళి అడుగుదాం.
రామాపురం గ్రామ సర్పంచ్ భాస్కర్రావు గారు మీతో మాట్లాడాలంటున్నారు. మీరు బిజీగా ఉన్నారని చెప్పాను మేడం. అయినా బంజర భూముల గురించి మాట్లాడాలని ఫోర్స్ చేస్తున్నారు. ఆయన వెంట చాలా మంది రైతులు కూడా ఉన్నారు మేడం.
ఏంటయ్యా పొద్దుట వచ్చి ఇక్కడ కూర్చున్నారు? పొలం పనులే లేవేంటి?
మేము కలెక్టర్ గారితో మాట్లాడటానికి వచ్చాం.
నాతో మాట్లాడండి.
నువ్వేమన్నా గవర్నర్ వా నీతో మాట్లాడటానికి?
నేను గవర్నర్ కాకపోవచ్చు, గవర్నమెంట్ స్వాధీనం చేసుకునే భూములు ఫ్యాక్టరీ కట్టబోయే ఇండస్ట్రియలిస్ట్ నేనే.
నువ్వా?
సర్పంచ్ గారు మిమ్మల్ని మేడం రమ్మంటున్నారు.
మూడు ముళ్ళకే విలువని దానివి మూడు నిమిషాలు మాట్లాడిపోవటానికి వచ్చిన వాడికి విలువటం దానికి? కూర్చో
కూర్చో, నిలబడు అని మీ అధికారం చెలాయించడానికి ఇది ఇల్లు కాదు. This is my office, collector's chamber.
అలాగే కలెక్టర్ గారు, గ్రామ సర్పంచ్ని సంప్రదించకుండా ప్రభుత్వం మా రైతుల భూమిని ఆక్రమించుకోవటం అన్యాయం కదా?
ఆక్రమించుకుంటున్నది అక్కడ కబాడీ ఆడించడానికి కాదు, ఎరువుల ఫ్యాక్టరీ కట్టడానికి. ఆ ఎరువులు నేను తిన్ను, మీ పొలాలే తింటాయి.
బంజరు భూములను వదిలేసి పంట పొలాల్లో ఫ్యాక్టరీ కట్టిస్తే ఎరువులు చేలో వేసిన ఒకటే, చెరువులో వేసిన ఒకటే.
ఈ ఫ్యాక్టరీ కట్టేది బంజరు భూమిలో
కాదు, పంట పొలాల్లో.
అవి బంజరు భూములని ఈ డాక్యుమెంట్స్ చెప్తున్నాయి.
కాదు, పంట పొలాలని దస్తావేజులు చెప్తున్నాయి. మీరు ఈ జిల్లా కలెక్టర్ గారు రాకముందే మంత్రి గారు ఆ బంజర్ని పేద రైతులకు పంచి పట్టాలు ఇచ్చారు. దాన్ని వాళ్ళు ఇప్పుడు సాగు చేసుకుంటున్నారు. బంధుత్వం కోసం మీరు భూమిని స్వాధీనం చేసుకుంటే మీ ఆఫీసు ముందు మా రైతులందరం నిరాహార దీక్ష చేస్తాం.
Mister Rao, division three connection ఇచ్చి సబ్ రిజిస్ట్రార్ లైన్లోకి తీసుకోండి.
Good morning madam.
Good morning. Ramapuram survey నంబర్లు eighteen by one twenty one A, one twenty one B. Agricultural ల్యాండా బంజరా?
బంజరే మేడం. ఆల్రెడీ అది పేద రైతులకు పంచిపెట్టారు.
పేద రైతులకు పంచిపెట్టారా? I see, thank you. తమ్ముడు ఇలారా.
ఏంటక్కయ్య?
ఇదంతా నువ్వే చేశావు కదూ?
అవునక్కయ్య, ఆ భూమిలో నేను ఫ్యాక్టరీకి అప్లికేషన్ పెట్టానని ఆ భాస్కరరావు మంత్రి గారితో చెప్పి పేదవాళ్ళకి ఇప్పించాడు. అది
ఈ మాట నేను ఫైల్స్ మీద సంతకం పెట్టక ముందు చెప్పుండాలిరా. బయటికి వెళ్ళు, వెళ్ళు. మిస్టర్ రావు,
Yes madam.
ప్రభుత్వం ఆ భూముల్ని అక్వైర్ చేయలేదని, ఇష్యూ చేసిన ఆర్డర్స్ ని క్యాన్సిల్ చేస్తున్నామని ఆ రైతులందరికీ చెప్పండి.
ఏ కానిస్టేబుల్స్, ఏమిటయ్యా కలెక్టర్ గారు గేటు దారుగానే కతికి పడిపోతారు? అటెన్షన్గా ఉండండి. మరి అసలే కిలాడి కింగ్, ఎటు రావచ్చు. జాగ్రత్తగా కాపలా కాయండి. మీ వల్ల కాకపోతే నన్ను పిలవండి, నేను చూసుకుంటాను వాడు సంగతే.
నా సంగతి నువ్వు చూసుకుంటావా? చూసుకుందువు గాని. తాత, నీకు బార్ కావాల్సి వచ్చిందా? చెప్తా.